ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానం మనకు ఈరోజు ఈ విధంగా అమ్మవారు చెప్తున్నారండి. బిడ్డ, ఈరోజు సరిగ్గా గుర్తుపెట్టుకో, డిసెంబర్ నెలలోనే నీ కోరిక, నీ అతిపెద్ద కోరిక నెరవేరుతుందమ్మా. ఇది నీ వారాహి అమ్మ ఇచ్చినటువంటి అమ్మ వాగ్దానం. నువ్వు ఏం చెయ్యాలో, ఇప్పుడు ఎలా ఉండాలో అన్నీ కూడా చెప్తాను. నేను చెప్పినట్లుగా నువ్వు చేశావంటే నీ జీవితం అతి కొద్ది రోజుల్లోనే మారుతుంది. అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అత్యద్భుతంగా ఆనందంగా ఉండబోతుంది. తెలుసా బిడ్డ? అమ్మవారి వాగ్దానం వినే ముందు కొత్తగా మన ఛానల్లో వీడియోని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అమ్మవారి వాగ్దానం వినే ముందు ఒక్కసారి బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే అమ్మవారి వాగ్దానం. నువ్వు ఏ కోరికైతే తీరాలని ఎదురు చూస్తూ ఉన్నావో అది ఈ నెల పూర్తయ్యేలోపు జరగబోతుంది. నమ్మకంతో వినమ్మా, హాయిగా ఉంటావు. అలాగే నీ కోరిక చాలామందికి కూడా ఒక తీరని కోరిక అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, అది ఈ నెలలోనే తీరబోతుంది, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మరి నమ్మకంతో అమ్మవారు చెప్పేటువంటి ఈ వాగ్దానం మనందరి కోసం తీసుకొచ్చిన వాగ్దానం. అసలు అతిపెద్ద వార్త ఏంటి? స్వయంగా ఇవన్నీ కూడా వారాహి అమ్మ మాటల్లోనే తెలుసుకో. బిడ్డా, ఇక నీ జీవితం మారబోతుంది. నీకున్న అతిపెద్ద కోరిక నెరవేరబోతుందమ్మా. భయపడకు, కంగారు పడకు. కాస్త నమ్మకంతో నువ్వు వారాహి అమ్మ నువ్వున్నావు అని నమ్మకంతో ఉండు. ఇక నీకు ఎందుకు చెప్పు దిగులు? ఈ అమ్మ నీకు తోడుండగా నీకు దిగులెందుకు?
భయం ఎందుకు? నేను చెప్పినట్లు ఈ నెల పూర్తయ్యేలోపు నీకున్న అతిపెద్ద కోరిక నెరవేరబోతుంది. ఏదైతే నువ్వు జరగలేదు జరగలేదు అని అనుకుంటున్నావో అది ఖచ్చితంగా నెరవేరబోతుంది. అలాగే నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది నా నుంచి దూరమైంది అని నువ్వు బాధపడుతున్న విషయాన్ని ఏది కూడా నీ నుంచి వెళ్ళిపోదు తల్లి. అన్నీ నీతోనే ఉంటాయి. కొన్ని కొన్ని అవి నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. గట్టిగా పట్టుకొని కూర్చున్నావు కదా. ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది బిడ్డ. ఏంటంటే నువ్వు అంత గట్టిగా పట్టుకున్నంత మాత్రాన నీకు రావాల్సింది నీకు రాకుండా ఉంటుందా? నీ నుంచి వెళ్ళాల్సింది వెళ్లకుండా ఉంటుందా చెప్పు? అన్నీ మారుతాయమ్మా. నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా సరే వెళ్ళాల్సిన సమయానికి అన్నీ వెళ్తాయి, రావాల్సిన సమయానికి అన్నీ నీ దగ్గరకు వస్తాయి. అవును బిడ్డ, నువ్వు వదిలేస్తే ఎక్కడ జారిపోతుందా అని అనుక్షణం భయపడుతూ ఉన్నావు. అలా ఏం జరగదమ్మా. నువ్వు వదిలేస్తే అది ఎక్కడికి పోదు. నీదైంది నిన్ను వదిలి ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యదు. అలాగే నీదైంది నువ్వు వదిలేసినా కానీ ఎక్కడికి వెళ్ళదు, నీతోనే ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు వదిలేస్తే ఏం చేయాలో తెలుసా? నీలోని భయం, నీలోని ఈ గందరగోళం, నీలోని ఈ ఆవేదన, ఈ దిగులు, అలానే నీలో ఉన్న భయం అన్నీ కూడా పూర్తిగా వదిలేసి ముందు నువ్వు ఇవన్నీ వదిలేసినప్పుడే నీకు రావాల్సింది, నువ్వు కోరింది నీకు వస్తుంది. ఎక్కడ పోగొట్టుకున్నావనే భయంతో ఉన్నావు. ముందు దాన్ని విడిచిపెట్టు. నీకైనవి ఖచ్చితంగా నీ ముందుకొస్తాయి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఇక చాలమ్మా. ఇక నీకంటూ మిగిలింది ఏంటి అంటే అన్నీ నీకు దక్కబోతున్నాయి. అవును, నీకు దక్కాల్సినవి మాత్రమే నీకు మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకున్నది, కోల్పోయింది ఇక చాలు. ఇకపై అన్నీ నీకు వస్తూనే ఉంటాయి. ఏది కూడా నీకు అంతా పెరిగే కాలమే. అది విలువైన డబ్బైనా, సంపదైనా, బంధువులైనా, ఇలా ఏదైనా సరే నీ నుంచి ఎవ్వరూ వెళ్ళిపోరు. అచంచలుగా ఉన్న అన్నీ పెరుగుతూ ఉంటాయి. అలానే నీ దగ్గర నుంచి ఏదీ పోదు. నిజమా వారాహి అమ్మ అని అంటున్నావు కదా, నీకు ముందే చెప్పాను కదా ఇది నా వాగ్దానము అని. మాట ఇస్తున్నాను, ఏది నీ నుంచి పోదు. అసలు ఇప్పుడు నీలో ఉన్న గందరగోళానికి, భయానికి కారణమేంటో తెలుసా? ఇతరులు నీపై వేసే నిందలు. వాళ్ళు నీపై నిందలు మోపుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. అసలు నువ్వు ఏమాత్రం చెయ్యని తప్పుకి నిన్ను నిందిస్తున్నారు కదా. అసలు ఈ మాట అనలేదు నేను, ఈ పని నేను చెయ్యలేదు అని నువ్వు ఎంతలా వాళ్ళకి చెప్తున్నా సరే పట్టించుకోకుండా వాళ్ళు నిందిస్తూనే ఉన్నారు, నీపై నిందలు మోపుతూనే ఉన్నారు. అవన్నీ నాకు తెలుసమ్మా. నిన్ను ఏదోలా వాళ్ళు దోషిగా నిలబెట్టాలని చూస్తూనే ఉన్నారు. ఏదో ఒక మాటతో నిన్ను ఆడిపోసుకుంటున్నారు. దానివల్ల నువ్వు ఎంతగా కృంగిపోతున్నావు కదా. అసలు నేను ఈ పని చెయ్యలేదు అని నిరూపించుకోవాలని నువ్వు వారాహి అమ్మ సహాయంతో, శక్తితో కృషి చేస్తూ ఉన్నావు. నువ్వు ఎవరినీ కూడా నిన్ను పట్టించుకోవటం లేదు.
నిన్ను ఎవ్వరూ నీ మాట వినటం లేదు. నాకు ఏం పాపం తెలియదని ఎంతమంది నువ్వు నువ్వు బతిమలాడుతున్నా కూడా వాళ్ళు వినటం లేదు. అదంతా కూడా నాకు తెలుసు. అయినా సరే వాళ్ళు నిన్ను కనికరించడం లేదు, నమ్మడం లేదు. ఎలాగైనా సరే ఇది నేను చెయ్యలేదని నిరూపించుకోవాలని చాలా రకాలుగా నువ్వు పోరాడుతూ కష్టపడుతూ ఉన్నావు కదా బిడ్డ. అలాంటి నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు చెయ్యని తప్పుకు, చెయ్యని విషయానికి వాళ్ళ దగ్గర నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అలా నిరూపించుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నావు. అలానే నీ ఆలోచన అంతా కూడా ఆ విషయమై నిమగ్నమై ఉండటం వల్లే నువ్వు చేసే పనంతా కూడా ఆలస్యం అవుతుంది. దానివల్ల నువ్వు ఏదీ చెయ్యలేక నీ మనసులో ఒకటే ఆలోచన పెట్టుకున్నావు. దీనివల్లనే నీ ఎదుగుదల దెబ్బతింటుంది. గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా నువ్వు ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఉన్నావన్న విషయం నాకు తెలుసు, నీకు తెలుసు. మరి ఇంకొకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం ఏంటి? నా బిడ్డగా నిన్ను నేను చేసుకున్నాను కనుకనే నాకు అన్నీ తెలుసు. ఎవరో నిరూపించుకోవాల్సిన నువ్వు శ్రమపడాల్సిన అవసరం లేదు. అంతకన్నా కృంగిపోవాల్సిన అవసరం అస్సలు లేదమ్మా. నీవేమిటో నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు శ్రమపడాల్సిన అవసరం లేదు. నీ గురించి, నీ మంచి మనసు గురించి అందరికీ తెలిసే బాధ్యత నాది. నీ నిజాయితీ గురించి, ధర్మబద్ధత గురించి అంతా నేను అందరికీ తెలిసేలా చేస్తాను. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాళ్ళు ఎవరు చేసిన తప్పు తెలుసుకుని వాళ్లే నీ దగ్గరకు వచ్చి క్షమాపణ కోరతారు, నిన్ను అర్థం చేసుకుంటారు. ఇకపై నువ్వు నిరుత్సాహంగా కూర్చొని ఉండకు. సంతోషంగా ఆనందంగా ముందుకు వెళ్ళమ్మా. నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నేను మాటిస్తున్నాను కదా, భయపడకుండా ముందుకు వెళ్ళు. నీకు ఏ పని తోచడం లేదా, చెయ్యాలనిపించడం లేదా, అనవసరమైన ఆలోచనలు చేయకుండా లేచి నా దగ్గరకు వచ్చేసేయ్. నన్ను దర్శించుకో. నా ముందు కూర్చొని తదేకంగా నన్నే చూస్తూ ఉండు. నీకు ఏం చెయ్యాలో ఒక మంచి ఆలోచన వస్తుంది, ప్రశాంతత దొరుకుతుంది. ఇక ప్రశాంతతతోనే మంచి ఆలోచన నీకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు నువ్వు చేయాల్సిన పనులన్నీ నీకు గుర్తొస్తాయి. అందుకనమ్మా ముందు నీ మనసులో ఉన్న గందరగోళం అన్నీ కూడా బయటకు పంపించేసేయి. అప్పుడు కాస్త మనసు కుదుట పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఉన్న అసహనం, అలాగే నిరుత్సాహం, భయం అన్నింటినీ వదిలిపెట్టు. ఉత్సాహంగా లేచిరా. నీకు కావలసిన ప్రతీదీ నేను తీరుస్తాను కదా. ఈ వారాహి అమ్మపై నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను. అలా కాకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు అందిస్తాను. ఎప్పుడు దిగులుగా కూర్చొని ఉండకమ్మా. నీలో ఉత్సాహాన్ని రేకెత్తించు. నీ జీవితాన్ని మార్చుకో. గెలుపు అనే బాటలో నడిపించబోతున్నాను. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలైన నేను నేను నీ వారాహి అమ్మను నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? అవన్నీ నీకు నేనిచ్చేటువంటి వాగ్దానాలు తల్లి, అస్సలు విడిచిపెట్టకు. నీ తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఓడిపోయినట్లు చరిత్రలో లేదు. అలాంటి అనుక్షణం నన్నే స్మరిస్తూ నన్నే దైవంగా భావిస్తున్న నీకు ఎలా చెయ్యి వదులుతాను చెప్పు? ఎలా అన్యాయం చేస్తాను? అన్నింటినీ అందిస్తాను. నీ శత్రువుల్ని నీకు లేకుండా చేస్తాను. నిన్ను విజయ పదంలో నడిపిస్తాను.
నీకు ఎవ్వరు తోడు ఉన్నా లేకపోయినా నీ తల్లి ఎప్పుడూ ఉంటుంది. ఒక బంధువుగా, శ్రేయోభిలాషిగా, గురువుగా, తల్లిగా, స్నేహితునిగా, నీ అన్నదమ్మునిగా, నీ అక్కతో అక్క చెల్లెలిగా, నీ బంధుమిత్రులుగా, అన్ని రకాలుగా ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాను, నీతోనే ఉంటాను. నువ్వు ఎలా తలిస్తే అలా కల్పిస్తాను, ఎలా పిలిస్తే అలా పలుకుతాను. నీకు ఎవ్వరూ లేరన్న భావన కూడా నీకు లేకుండా నీ మనసుకు ప్రశాంతత ఇస్తాను. తెలుసా బిడ్డ? రా తల్లి, రా, నీ వారాహి అమ్మ ఆలయానికి రా, నీకు ప్రశాంతత దొరుకుతుంది. నీకోసం నా ఆలయ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాను. అసలు నా ఆలయానికి తలుపులే లేకుండా ఎప్పుడూ నీకు స్వాగతం పలుకుతాను. ఒకటి చెప్పు బిడ్డ, నన్ను ప్రార్థిస్తున్నప్పుడు, నా నామస్మరణ చేస్తున్నప్పుడు నీకు కన్నీరు రాకుండా ఎందుకు వస్తున్నాయి? అంత దుఃఖం నీ మనసులో ఏముంది? అంత దుఃఖమంతా బయటపడేసి ఆ దుఃఖాన్నంతా నువ్వు తుడిచి పారేసేయి. ఎందుకంటే చెప్పాను కదా, ఈ డిసెంబర్ నెలలోనే నీకు కావలసిన అదృష్టం నిన్ను కోరుకుంటూ ఈ శుభవార్త నీ దగ్గరకు రాబోతుంది. నువ్వు ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్న విషయం నీకు ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఆ సంతోషం కోసం హాయిగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉండు. ఏమాత్రం దిగులు పడకు. అసలు నీలో ఉన్న బలం ఏంటో, నీలో ఉన్న శక్తి ఏంటో నాకు తెలియడం లేదు. ఆ బలాన్ని కాస్త నువ్వు బయటికి పంపావంటే అన్నీ నువ్వు కోరుకున్నవన్నీ నీకు దక్కించుకుంటావు. ముందు నీలో ఉన్న భయాన్ని వదిలేసి అతి త్వరలోనే నీ గురించి అందరికీ తెలుస్తుంది. అందరూ నీ గురించి తెలుసుకునేలా మంచి అవకాశాలు అలానే సందర్భాలు కూడా వస్తాయి. తప్పకుండా నీ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారు. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. నేను చెప్పినట్లుగా ఈ నెల ముగిసేలోపు నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. ఇక భయపడకుండా ఉండు. నువ్వు సాధారణ వ్యక్తివైతే కాదు, ఈ తల్లి తోడై ఉన్న దివ్య రూపం నీది. ఇక నువ్వు భయపడకు, సంతోషంగా ఉండు. నీ పని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు చాలు. మిగతావన్నీ కూడా ఈ వారాహి అమ్మ జరిపించే తీరుతుంది. కొండంత అండగా ఈ వారాహి అమ్మ నీకు తోడుండగా నీకెందుకు తల్లి దిగులు? హాయిగా సంతోషంగా ఉండు. నేను చెప్తున్నాను కదా, నీ వారాహి అమ్మ నేను చెప్తున్నాను కదా, ధైర్యంగా ఉండమ్మా. నీ జీవితం సంతోషంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.